శ్రావణ బుధవారం రోజున పరమ పవిత్రమైనటువంటి ఈ కథను వింటే చాలు, ఆ గణపతి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. స్వామివారి పూజలో ఏది లేకపోయినా సరే గరిక ఉంటే చాలు, స్వామి సంతృప్తి చెందుతాడు. పూర్వం దక్షిణ దేశంలో అవంతి అనే ఒక నగరం ఉండేది. దానిని సులభుడు అనేటువంటి ఒక రాజు పరిపాలించేవాడు. సకల సద్గుణవంతుడు ఆ రాజు. అలాగే గొప్ప దానశీలి, భక్తిపరుడు. ఆ మహారాజు ప్రతినిత్యం కూడా గణపతిని ఆరాధిస్తూ ఉండేవాడు. అతని భార్య పేరు సుముద్ర, మహాపతివ్రత. భర్తకు అన్ని విషయాలలోనూ సహకరిస్తూ ఉండేటువంటి గొప్ప ఉత్తమమైనటువంటి ఇల్లాలు. ప్రతినిత్యం కూడా భగవంతుని యొక్క పూజలను చేసుకుంటూ ఆ దంపతులు ఎప్పుడూ కూడా సంతోషంగా ఉండేవారు. ఒకనాడు సులభుడు అతని భార్యతో కలిసి పురాణ శ్రవణం చేస్తూ ఉంటాడు. ఆ సమయంలో బాగా చిరిగిపోయినటువంటి మాసిన వస్త్రాలతో మధుసూదనుడు అనేటువంటి ఒక పేద బ్రాహ్మణుడు అక్కడికి వచ్చి భిక్షను యాచిస్తాడు. ఆ రాజు అతని యొక్క వాలకాన్ని చూసి గట్టిగా నవ్వి అవమానిస్తాడు. అందుకా విప్రుడు ఆగ్రహించి, రాజా, నీవు ధనమదంతో నిండిపోయి ఉన్నావు. నీవు భిక్షార్థినై వచ్చినటువంటి నన్ను చూసి దారుణంగా పరిహసించావు కదా. కాబట్టి ఇకపై నీవు నాగలికి కట్టబడినటువంటి ఎద్దులా మారి నిరంతరం కూడా భూమిని దున్నుతూ బాధను అనుభవించుగాక అంటూ శపిస్తాడు. అది విన్నటువంటి మహాపతివ్రత అయినటువంటి ఆ రాజు భార్య సుముద్ర ఎంతో కోపం తెచ్చుకొని, ఓ విప్రుడా, ఇంత చిన్న తప్పుకు అంత ఆవేశంతో మహారాజు అని కూడా చూడకుండా నా భర్తను ఈ విధంగా శపించావు. అందుకుగాను నువ్వు కూడా యుక్తాయుక్త విచక్షణ తెలియనటువంటి కంచరగాడిదవై పోవుగాక అంటూ తిరిగి శపిస్తుంది. ఇక మధుసూదనుడికి మరింత ఆగ్రహం కలుగుతుంది. మహారాణి, నన్ను విప్రుడని కూడా చూడకుండా శపించావు కదా, నీవు ఒక చండాలురాలిగా మారి కటిక దరిద్రాన్ని అనుభవిస్తూ తినకూడనివన్నీ కూడా తింటూ దౌర్భాగ్యమైనటువంటి జీవితాన్ని గడుపు అంటూ ఆ రాజపత్ని సుముద్రకు శాపాన్నిస్తాడు ఆ బ్రాహ్మణుడు. ఆ విధంగా ఆ ముగ్గురు కూడా పరస్పరం శాపాలిచ్చుకొని వారి వారి శరీరాలను వదిలేస్తారు. ఇక ఈ సులభ మహారాజు నాగలికి కట్టబడినటువంటి ఎద్దుగా మారిపోగా మధుసూదనుడు అనేటువంటి బ్రాహ్మణుడు కంచరగాడిదగా మారిపోతాడు. రాజపత్ని సుముద్ర దరిద్రం అనుభవించేటువంటి ఒక చండాలురాలుగా మారిపోతుంది. ఒకనాడు చండాల స్త్రీగా మారినటువంటి సుముద్ర ఆహారం కోసం తాను నివసించే గ్రామానికి దక్షిణం వైపు ఉన్నటువంటి ప్రదేశానికి వెళ్తుంది.
అక్కడ దారిలో ఆమెకు ఒక దివ్యమైనటువంటి ఆలయం కనిపిస్తుంది. అది మహిమాన్వితుడైనటువంటి గణపతి మందిరం. ఆమె నెమ్మదిగా ఆ ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. ఆ ఆలయానికి సమీపంలో ఒక గ్రామం కూడా ఉంటుంది. చండాలి అయినటువంటి ఆ స్త్రీ అక్కడే నివాసాన్ని ఏర్పరచుకుంటుంది. ప్రతినిత్యం కూడా ఆ మందిరానికి ఎంతో మంది మునులు, యోగులు, భక్తులు వచ్చి స్వామివారిని అర్చించి తిరిగి వెళ్తూ ఉండేవారు. అలా కాలక్రమంలో ఒకనాడు ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ప్రతి ఇంట్లోనూ చిన్న చిన్న గణపతి మందిరాలను నిర్మించి పార్థివ గణపతిని అందులో స్థాపించి స్వామిని చక్కగా భక్తి శ్రద్ధలతో పూజించసాగారు. ఉన్నట్టుండి ఒకరోజు ప్రళయ భీకరంగా గాలితో కూడినటువంటి వర్షం ప్రారంభమవుతుంది. ఆ వర్షం దాటికి తట్టుకోలేక గ్రామంలో ఉన్నటువంటి ఇళ్లకు వెళ్ళి ఆశ్రయం కోరింది ఆ చండాల స్త్రీ. అయితే ఎవరూ కూడా ఆమె యొక్క రూపాన్ని చూసి ఆమెకు ఆశ్రయం ఇవ్వలేదు. ఏ ఇంటికి వెళ్ళినా కూడా అందరూ ఆమెను తిరస్కరించేవారు. ఇక ఆ చండాల స్త్రీ చాలా బాధపడుతూ ఆ బాధను తట్టుకోలేక గణపతి ఆలయ ప్రాంగణానికి చేరుకుంటుంది. అక్కడ వాన కురవనటువంటి ప్రదేశాన్ని చూసి ఆ పక్కనే ఉన్నటువంటి గడ్డితో చలిమంట వేసుకుంటుంది. ఆమె అలా చలిమంట కాచుకుంటూ ఉండగా ఆ మంటలో నుండి కాలనటువంటి ఒక గడ్డి పరక వెళ్ళి ఆ ఆలయంలో ఉన్నటువంటి గణపతి పాదాల మీద పడుతుంది. అయితే ఆశ్చర్యకరంగా అదే సమయానికి కంచరగాడిదగా శపించబడినటువంటి మధుసూదనుడు గాడిద రూపంలో వానకు చలికి తట్టుకోలేక అదే ఆలయ ప్రాంగణంలోకి వస్తాడు. అదేవిధంగా ఎద్దుగా శపించబడినటువంటి సులభుడు కూడా ఎద్దు రూపంలో అక్కడికే వస్తాడు. ఇక ఎద్దు అలాగే గాడిద చలిమంట కోసమే ఆ చండాల స్త్రీ పోగు చేసినటువంటి గరికమోపు మీద పడి తినడం ప్రారంభిస్తాయి. గడ్డి తినడంలో అవి ఒకదానితో ఒకటి పోటీ పడుతూ ఉంటాయి. ఆ క్రమంలో వాటి మూతులకు అతుక్కున్నటువంటి గరికలు కొన్ని ఎగిరి వెళ్ళి గణపతి యొక్క పాదాల మీద పడతాయి. చలి కాచుకుంటూ ఉన్నటువంటి ఆ చండాలికి చాలా కోపం వస్తుంది. తాను సేకరించినటువంటి గరికను తినేస్తున్న ఎద్దు గాడిదలను అక్కడ ఉన్నటువంటి కర్రతో చావగొడుతుంది. తర్వాత ఆకలికి తట్టుకోలేక అక్కడి భక్తులకు పంచడానికి సిద్ధంగా ఉంచినటువంటి ప్రసాదాన్ని అంతా కూడా తినేస్తుంది. వాన వెలుస్తుంది. దాంతో లోపలికి వచ్చినటువంటి భక్తులు పూజారులు ఆ గుడిని అపవిత్రం చేసినటువంటి గాడిదను, ఎద్దును ఆ చండాల స్త్రీనే చూస్తారు. వారికి కోపం వచ్చి ఆ ముగ్గురిని కూడా కర్రతో బాదుతూ వెంబడిస్తారు. వారి దెబ్బలకు తట్టుకోలేక ఆ గాడిద, ఎద్దు, ఆ చండాలి ఆ ముగ్గురు కూడా గుడి చుట్టూ పరిగెత్తడం ప్రారంభిస్తారు. అయినా కూడా ఆ భక్తులు మాత్రం వారిని వదిలిపెట్టలేదు.
వాళ్ళు కొట్టేటువంటి దెబ్బలు తట్టుకోలేక ఆ ముగ్గురు కూడా భీకరంగా ఆక్రందనలు చేస్తూ గుడి బయటికి వచ్చి మరణిస్తారు. పైనుండి గణపతి వీళ్ళు పడేటువంటి బాధలన్నీ కూడా గమనిస్తూ ఉంటాడు. ఆయనకు వారి మీద జాలి కలుగుతుంది. తనలో తాను ఇలా అనుకుంటాడు, శాపగ్రస్తులైనటువంటి ఈ ముగ్గురు కూడా ఇంతకు ముందే గరికల ద్వారా తెలియకుండా నా పాదాలను అర్చించారు. అది నాకిష్టమైనటువంటి ఈ యొక్క భాద్రపద శుద్ధ చవితి నాడు. అలాగే నా గుడి చుట్టూ కూడా వారు ప్రదక్షిణాలు కూడా చేశారు. వీరిని ఎలాగైనా అనుగ్రహించి తప్పకుండా వారికి ముక్తిని ప్రసాదించాలి అని గణపతి మనసులో అనుకుంటాడు. అలా అనుకున్నటువంటి గణపతి ప్రాణాలు కోల్పోయినటువంటి ఆ ముగ్గురికి కూడా దివ్యదేహాలను ప్రసాదిస్తాడు. వెంటనే వారిని తీసుకుని వెళ్ళడానికి వినాయక లోకం నుండి ఒక దివ్య విమానం దూతలతో అక్కడికి వచ్చి వారి ముందుకు వస్తుంది. ఆ యొక్క దివ్య దృశ్యాన్ని అక్కడే సాధన చేసుకుంటూ ఉన్నటువంటి కొందరు యోగులు, తపస్సంపన్నులు చూస్తారు. వారు గణపతి దూతల దగ్గరికి వచ్చి, అయ్యా, ఈ ఎద్దుకి, గాడిదకి, ఈ చండాలికి అసలు ఇలాంటి దివ్యదేహాలు ఎలా వచ్చాయి? ఎంతో కాలం నుండి గణపతిని ఆరాధిస్తూ ఉన్నటువంటి మాకు లభించినటువంటి ఆ అనుగ్రహం వీరికి ఎలా లభించింది? మేమంతా కూడా చాలా కాలంగా నిరాహారులమై తీవ్రమైనటువంటి తపస్సు చేస్తూ ఉన్నాం. మరి మాకు ఎప్పుడూ కూడా ఆ గణపతి కరుణ లభించలేదే, ఎప్పుడు లభిస్తుంది అంటూ ప్రార్థిస్తారు. అప్పుడు ఆ గణపతి దూతలు వారితో ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. యోగులారా, గణపతి యొక్క మహిమలను వర్ణించడం వేయి తలలున్నటువంటి ఆదిశేషుడికి కూడా సాధ్యం కాని పని. నిత్యం కూడా సమస్త దేవతలు ఏ యొక్క వేదమంత్రాలతో ఎవరినైతే స్తుతిస్తూ ఉంటారో అలాంటి గణపతి మహిమలను వర్ణించడం ఎవరికీ సాధ్యం కానటువంటి పని. అలాంటి గణపతికి అత్యంత ప్రీతిపాత్రమైనది దూర్వాంకురం. ఈ దూర్వాంకురాన్ని స్వామికి సమర్పిస్తే కలిగేటువంటి వచ్చే ఫలితం అనంతం. అది ఎన్నో దానాలతోనూ వ్రతాలతోనూ తపస్సులతోనూ పొందిన ఫలాల కన్నా కూడా ఎంతో గొప్పది. దీని గురించి ఒక ప్రాచీన కథ ఉంది, దాని గురించి చెబుతాను వినండి అంటూ ఆ గణపతి దూతలు ఈ విధంగా చెప్పడం ప్రారంభిస్తారు. పూర్వం ఒకప్పుడు నారద మహర్షి ఇంద్రలోకానికి వెళ్ళగా ఇంద్రుడు ఆయనను సముచితంగా సత్కరించి అర్ఘ్యపాద్యాలను సమర్పించి సుఖసేనుణ్ణి చేశాడు. నారదుడు ప్రశాంతంగా కూర్చున్న తర్వాత ఆయనతో, మహర్షి, గణనాథుడికి దూర్వాంకురాలు అంటే ఎందుకంత ప్రీతి? ఎంతో ప్రీతి అని విన్నాను. వాటి గొప్పతనమేమిటి?
ఎందుకు అసలు స్వామివారికి అంత ప్రీతిపాత్రమైనయి? దయచేసి చెప్పండి అని ప్రార్థిస్తాడు. అప్పుడు ఆయన, దేవేంద్ర, పూర్వం స్థావరం అనే ఒక నగరం. ఆ నగరం భూలోకంలో ఉండేది. ఆ నగరంలో కౌండిన్యుడు అనేటువంటి మహర్షి నివసిస్తూ ఉండేవాడు. ఆయన గొప్ప గణపతి ఉపాసకుడు, మహాతపస్వి, సిద్ధపురుషుడు. ఆయన తాను నివసించేటువంటి ప్రదేశానికి దక్షిణ దేశంలో ఒక పవిత్రమైనటువంటి దక్షిణ దిశలో ఒక పవిత్రమైనటువంటి ఆశ్రమాన్ని నిర్మించాడు. నూతనంగా నిర్మించినటువంటి ఆ ఆశ్రమం చక్కని నీటి కొనలతో, ఫలపుష్పాలతో, వృక్షాలతోనూ అందమైనటువంటి లతలతోనూ చూడడానికి ఎంతో రమ్యంగా ఉంది. అలాంటి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో కౌండిన్యముని స్థిరమైనటువంటి చిత్తంతో ధ్యాన నిష్ఠాపరునైనటువంటి ఆ యొక్క గణపతిని షోడశాక్షర మహామంత్రమైనటువంటి గణేశాయ నమః అనేటువంటి నామాన్ని ప్రతినిత్యం కూడా జపిస్తూ ఉండేవాడు. అలా ప్రతిరోజు కూడా ఆశ్రమంలో మొలిచినటువంటి దుర్వాంకురాలతో అంటే లేత గడ్డి చిగురులతో గణపతి ప్రతిమను అర్చిస్తూ ఉండేవాడు. ఒకనాడు కౌండిన్యుని భార్య ఆయనతో, స్వామి, మీరు ప్రతిరోజు కూడా పూజ అనంతరం గణపతి ప్రతిమ మీద ఈ దుర్వాంగురాలను ఉంచుతున్నారు, వాటితోనే స్వామిని పూజిస్తున్నారు. కేవలం ఈ గడ్డి పరికలకే గణేశుడు సంతోషిస్తాడా? వీటిని సమర్పించడంలో ఉన్నటువంటి రహస్యమేమిటి? దయచేసి నాకు చెప్పండి అని కోరింది. అప్పుడు ముని చిరునవ్వుతో ఇలా చెబుతాడు, దేవి, పూర్వం సంయమని అనేటువంటి ఒక నగరం ఉండేది. ఒకనాడు ఆ నగరంలో ఎంతో వైభవంగా ఒక ఉత్సవం జరుగుతూ ఉంది. దానికి అప్సరసలు, గంధర్వులు, దిక్పాలకులు ఇలా సకల దేవతా గణాలు వారందరూ కూడా విచ్చేశారు. ఎంతో వైభవంగా కొలువుతీరి ఉన్నటువంటి దేవతల సమక్షంలో అతిలోక సుందరి తిలోత్తమ అద్భుతంగా నృత్యం చేస్తుంది. ఆ సమయంలో అనుకోకుండా తిలోత్తమ కట్టుకున్నటువంటి చీర తొలగింది. అది చూసి ఆ సభలో కూర్చున్నటువంటి యముడు ఎంతో మోహపడ్డాడు. ఒక్కసారిగా పైకి లేచి ఆమెను కౌగిలించుకోవాలనుకుంటాడు. అంతలో అతని వీర్యం స్థలితమై భూమి మీద పడింది. ఆయన సిగ్గుతో తల వంచుకొని కూర్చున్నాడు. అలా నేల మీద పడ్డటువంటి యముని వీర్యం నుండి బగబగా మండేటువంటి జ్వాలలతో ఒక భయంకరమైనటువంటి పురుషుడు ఆవిర్భవించాడు. భయంకరమైనటువంటి కోరలతో, విశాలమైనటువంటి ముఖంతో, నిప్పు కణాల లాంటి కళ్ళతో పెద్దగా అరుస్తూ అందరినీ కూడా భక్షించాలని ఆ రాక్షసుడు బయలుదేరాడు.
వికటాట్టహాసం చేస్తూ వస్తున్నటువంటి అతన్ని చూసిన ముల్లోకవాసులందరూ కూడా విపరీతమైనటువంటి భయంతో వణికిపోయారు. అందరూ కూడా వైకుంఠానికి పరిగెత్తి శ్రీహరిని శరణు వేడుకున్నారు. ఆయన ఆ పని తన వల్ల కాదని, ఆ రాక్షసుడి బారి నుండి కాపాడగలిగేది కేవలం గణపతి మాత్రమే అని చెప్పి ఆయన్నే శరణు వేడుకోమని పంపించాడు. అప్పుడు దేవతలందరూ కూడా తిరిగి గణేశలోకానికి వెళ్ళి ఆయనను భక్తితో స్తుతించారు. సమస్త విఘ్నాలను హరించేవాడు, సమస్త విఘ్నస్వరూపుడు, ఈ యొక్క విశ్వానికి కూడా సాక్షిభూతుడు, సర్వస్వరూపుడు, కరుణాసముద్రుడు, జగత్తును పరిపాలించేవాడు, పూర్ణమైనటువంటి తపస్వరూపుడు, వేద వేదాంగాలు తెలిసినటువంటి వేదస్వరూపుడైనటువంటి ఓ గణేశ, నీకు వందనం. నాయన, అందరి సంకటాలను తీర్చేటువంటి దయాస్వరూప వరప్రదాయక, నీకు భక్తితో నమస్కరిస్తున్నా. స్వామి, నీకన్నా మాకు వేరే దిక్కు లేదు. నీవు తప్ప మమ్మల్ని ఎవరూ కూడా రక్షించలేరు. ఉన్నట్టుండి ఈ అకాల ప్రళయం మాపై దాపురించుకొచ్చింది. ఈ దుష్టరాక్షసుడు మమ్మల్ని చంపాలని చూస్తున్నాడు. ప్రభు దేవదేవ, మమ్మల్ని అందరినీ కూడా ఈ యొక్క మృత్యుభయం నుండి కాపాడు. నీ పాదాలను శరణు వేడుకుంటున్నాం అంటూ దీనాతి దీనంగా ప్రార్థిస్తారు. దేవతల ప్రార్థనను విన్నటువంటి గణపతి వెంటనే వారికి బాలగణపతి రూపంలో సాక్షాత్కరిస్తాడు. దేవతలారా, భయపడకండి, మీ అందరికీ కూడా నేను అభయాన్నిస్తున్నాను అంటూ వారికి ధైర్యం చెబుతాడు. అలా దేవతలందరూ కూడా బాలగణపతిని చూసి ఎంతో భక్తి ప్రవత్తులతో ఆయనకు సాష్టాంగ నమస్కారం చేస్తారు. గజానన, ఈ యొక్క బాలస్వరూపం ఏమిటయ్యా? మేమింతవరకు ఇలాంటి అవతారాన్ని అస్సలు దర్శించనే లేదు. ఇంత అందమైనటువంటి బాలుడి రూపంలో ఎందుకు అవతరించావు? స్వామి, మహాభయంకరమైన ఆకారంతో ఉన్నటువంటి ఆ రాక్షసుడు మమ్మల్ని భయపడుతూ ఉంటే నీవిలా చిన్నపిల్లాడి రూపంలో వచ్చావేమిటి? అయ్యో, నిన్నే నమ్ముకున్నామే, ఇంత చిన్న రూపంతో మమ్మల్ని అసలు ఎలా కాపాడుతావు స్వామి అంటూ వారు ఎంతో ఆందోళన పడతారు. అప్పుడు వారి భయాన్ని చూసి చిన్నగా నవ్వుకున్నటువంటి బాలగణపతి వారితో ఇలా అంటాడు. దేవతలారా, నేను కావాలనే ఈ విధంగా బాలగణపతి రూపాన్ని ధరించాను. మీరు అలానే చూస్తూ ఉండండి. మీ కార్యాన్ని నేను తప్పకుండా నెరవేరుస్తాను. ముందు మీరంతా వెళ్ళి ఆ రాక్షసుణ్ణి ఇక్కడికి వచ్చేలా ప్రేరేపించండి. తర్వాత జరగవలసింది నేను చూసుకుంటాను అని పలుకుతాడు.
ఆ విధంగా గణపతి మాటలు విన్నప్పటికీ కూడా దేవతల్లో కొందరికి ధైర్యం చిక్కలేదు. ఆ రాక్షసుడు చూస్తే పర్వతంలా ఉన్నాడు, ఈయనేమో పసిపిల్లవాడి రూపంలో కనిపిస్తున్నాడు. అసలు ఎలా వాడిని సంహరిస్తాడు, మమ్మల్ని ఎలా రక్షిస్తాడు అంటూ సందేహిస్తారు. అంతలోనే దిక్కులు పిక్కటిల్లేలా అరుస్తూ కాలాగ్ని స్వరూపుడై మహారాక్షసుడు వారి ముందు ప్రత్యక్షమవుతాడు. వాడిని చూసి దేవతలందరూ కూడా ఆహాకారాలు చేస్తూ తలో దిక్కుకు పరిగెడతారు. దేవతలతో పాటుగా మునులు, మహర్షులు కూడా పరిగెత్తుతూ ఉంటారు. అది చూసినటువంటి ఆ రాక్షసుడు వాళ్ళను పట్టుకోవాలని వెంబడిస్తూ ఉంటాడు. వెంటనే బాలరూపంలో ఉన్నటువంటి గణపతి అతని దారికి అడ్డుగా నిలుస్తాడు. పిల్లవాడి రూపంలో నిలిచినటువంటి గణపతిని చూసి ఆ రాక్షసుడు ఆశ్చర్యపోతాడు. అంతలోనే తన దారికి అడ్డుగా ఎంతో ధైర్యంగా నిల్చున్నందుకు అతనికి విపరీతమైనటువంటి ఆగ్రహం వస్తుంది. ఒక్కసారిగా తన పాదాలతో భూమిని చరుస్తాడు. ఆ చర్యకు భూమి గడగడా వణికిపోతుంది. వెంటనే భీకరంగా అరుస్తాడు. ఆ ధ్వనికి పర్వతాలు కూడా వణికిపోతాయి. సముద్రాలైతే పొంగి ప్రవహిస్తూ ఉంటాయి. ఒక్కసారిగా ప్రచండంగా గాలి వీస్తుంది. మహా మహా వృక్షాల సైతం నేల కొరుగుతాయి. ఇంత జరుగుతున్నా కూడా బాలగణపతి మాత్రం ఏమాత్రం చలించలేదు. అలాగే స్థిరంగా నిలబడి తన యొక్క చిన్న చిన్న చేతులతో మహాబలవంతుడైనటువంటి ఆ యొక్క అసురుణ్ణి ఒక్కసారిగా అవలీలగా పైకి లేపి అందరూ చూస్తూ ఉండగా అమాంతం మింగేస్తాడు. ఆ అద్భుతాన్ని చూసినటువంటి దేవతలందరూ కూడా బాలగణపతికి నమస్కరించి స్తుతిస్తారు. ఆ విధంగా బాలగణపతి ఉదరంలోకి చేరినటువంటి ఆ రాక్షసుడు లోపలే దగ్ధమైపోతారు. దాంతో బాలగణపతి శరీరమంతా కూడా విపరీతమైనటువంటి వేడెక్కిపోతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి దేవేంద్రుడు చల్లదనం కోసమై స్వామివారికి చంద్రకళను బహుకరించి ఇవ్వగా ఆయన దాన్ని వెంటనే తన యొక్క నుదుటి మీద ధరిస్తాడు. దానితో పాలచంద్రుడిగా కీర్తింపబడ్డాడు. తరువాత శ్రీహరి పరమ కోమలమైనటువంటి చల్లని పద్మాలను సమర్పిస్తాడు. అవి స్వీకరించినటువంటి గణపతి పద్మహస్తుడు అయ్యాడు. తరువాత వరుణదేవుడు వచ్చి అమృత జలంతో స్వామిని తడుపుతాడు. శంకరుడు వచ్చి శేషును బహుకరించగా స్వామి దానిని తన నడుముకు చుట్టుకొని వ్యాలభ్రుడయ్యాడు. అలా గణపతికి తన యొక్క తాపం మాత్రం చల్లారలేదు. విపరీతమైనటువంటి వేడి ఉంది. ఆ సమయంలో సమస్త లోకాలలో ఉన్నటువంటి ఎనిమిది వేల మంది మునీశ్వరులు అందరూ కూడా మహర్షులు, తపస్సులు మూకుమ్మడిగా వచ్చి ఒక్కొక్కరు ఇరవై ఒక్క దూర్వాంకురాల చొప్పున స్వామివారికి భక్తిగా సమర్పించారు.
ఆ విధంగా గణపతి వాటినన్నిటినీ కూడా వంటి మీద తీసుకుని ధరిస్తాడు. దాంతో ఆయన యొక్క శరీర తాపమంతా కూడా పూర్తిగా చల్లారుతుంది. ఆ విధంగా దేనితోనూ చల్లారనటువంటి గణేశుని యొక్క శరీరతాపం కేవలం దుర్వాంకురాల వలన చల్లబడడంతో ఆ యొక్క దేవతలందరూ కూడా నాటి నుండి గణేశుణ్ణి దుర్వాంకురాలతో పూజించడం మొదలుపెట్టారు. వారి పూజలతో సంతృప్తి చెందినటువంటి గణపతి ఎంతో సంతృప్తి చెందాడు. ప్రియమైన దేవతలారా, మీరు సమర్పించినటువంటి దుర్వాంకురాలు నా యొక్క శరీర తాపాన్ని పోగొట్టి నాకు ఎంతో హాయిని చేకూర్చాయి. కాబట్టి ఇవంటే నాకు ఎంతో ఇష్టం. మీరు నా పూజ కోసం సేకరించేటువంటి పదార్థాలతో దుర్వాంకురాలు తప్పకుండా ఉండాలి. అసలు ఇవి లేకుంటే చేసే పూజను నేను ఎట్టి పరిస్థితులలోనూ స్వీకరించను. ఉదయకాలంలో నా పూజ చేసే భక్తులు ఇరవై ఒకటి లేదా కనీసం ఒక్క దుర్వాంకురానైనా సరే నాకు సమర్పిస్తే నేను ఎంతో ప్రీతి చెందుతాను. అదే నాకు ఎంతో సంతోషకరం. వారు చేసేటువంటి పూజ అనంతమైనటువంటి శుభ ఫలితాన్ని ఇస్తుంది అంటూ అందరినీ కూడా ఆశీర్వదించి అంతర్ధానమవుతాడు బాలగణపతి. గణపతి మహారాక్షసుణ్ణి సంహరించినటువంటి ఆ ప్రదేశంలో దేవతలందరూ కూడా కలిసి ఒక గణపతి ఆలయాన్ని నిర్మించారు. అందులో స్వామివారి ప్రతిమను స్థాపించి విఘ్నహర గణపతి అనేటువంటి పేరు పెట్టారు. కాలాననుడు అనేటువంటి ఆ అసురుడిపై విజయం సాధించినటువంటి ఆ యొక్క ప్రదేశం కాలాంతరంలో విజయపురం అని ప్రసిద్ధి చెందింది. అక్కడ చేసేటువంటి జపం తపం అనంతమైనటువంటి పుణ్యాన్నిస్తుంది. ఓ దేవి, నీవు కోరిన విధంగా దూర్వాంకుర మహత్యం గురించి నాకు తెలిసింది నీకు చెప్పాను. దీనిని వినడం వలన కూడా అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుందని చెప్పి అనుష్ఠానం కోసం సమీపంలో ఉన్నటువంటి నదీ తీరానికి వెళ్ళిపోయాడు కౌండిన్య మహర్షి.